వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత ములాఖత్తులో భాగంగా ఆయన పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా పోలీసులకి ఒక కీలక వార్నింగ్ కూడా ఇచ్చారు. అంటే ఆ, కనిపించే టోపీ మీద ఉండే ఆ మూడు సింహాలకు సెల్యూట్ చేయండి, ఎదుట ఉండే నాయకులు కాదు, మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయండి, ఎప్పుడు ఒకళ్ళే అధికారంలో ఉండరు అంటూ ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. పోలీసులకు ఆయన ఇచ్చిన వార్నింగ్ ఒకసారి విందాం.
వీళ్ళు ఇష్టానుసారంగా వాడుకుంటా ఉన్నారు. నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా, మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి. తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇది వాస్తవానికి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాటే ఉంటారు పోలీసులు, అందులో నో డౌట్. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్నారు, అందరూ జగన్మోహన్ రెడ్డి మాట వింటున్నారని అప్పుడు వాళ్ళు కూడా ఆరోపించారు, తెలుగుదేశం పార్టీ కూడా. ఇక్కడ ఎవరు అతీతం కాదు దీనికి. అలాగని చెప్పి మధ్యలో పోలీసులు నలిగిపోతున్నారా అంటే మరీ అక్రమాలు అన్యాయాలు చేయాల్సిన అవసరం ఏముంది అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేజ్ చేస్తున్న పాయింట్. ఒకవేళ వాళ్ళ విధులు సక్రమంగా నిర్వహించలేకపోతున్నారా, లేదంటే వాళ్ళు భయపడి విధుల్లో పనిచేస్తున్నారా అంటే అన్యాయాన్ని అక్రమాన్ని ఎదిరించే హక్కు పోలీసులకు ఉంటుంది. మేము ఈ పని చేయలేమని చెప్పి చెప్పచ్చు ఉన్నతాధికారులు, కాకపోతే ఆ చెప్పలేని పరిస్థితి అంటే వాళ్ళు ట్రాన్స్ఫర్లకో లేదంటే సస్పెన్షన్లకో భయపడుతున్నారా అనేది. వాస్తవానికి ఎదురు తిరిగితే సస్పెన్షన్ ఏముండదు, కానీ ట్రాన్స్ఫర్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి పోలీసులకు వార్నింగ్ ఇవ్వడం, రేపొద్దున్న అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మళ్ళీ మేము ఇవన్నీ చూస్తాము, మీ అంతు చూస్తాము, మీ లెక్కలు తేరుస్తాము అని చెప్పడమే ఇప్పుడు మళ్ళీ పోలీసుల్లో కూడా ఒక భయం మొదలయ్యేలా చేస్తున్నాయా ఈయన వ్యాఖ్యలు అనే చర్చ అయితే మొదలైంది.